Hi hello friends, welcome to my channel. Sorry for the late vlog అండి. నేను 2-3 డేస్ నుంచి మీటింగ్స్కి, హోమ్ మీటింగ్స్కి తిరగడం వల్ల నాకు టైం సెట్ కాలేదు ఫ్రెండ్స్. యాక్చువల్గా అయితే ఈ వ్లాగ్ మీకు నెక్స్ట్ డేనే, మొన్న పెట్టిన తర్వాత నెక్స్ట్ డేనే రావాలి. కాకపోతే దాదాపు 2-3 డేస్ లేట్ అయింది కదా ఫ్రెండ్స్, అందుకే సారీ చెప్పాను అంతే. మార్నింగ్ లేచిన తర్వాత మా వారు వచ్చేసి పిల్లలకి మళ్ళీ నిన్న నెయిల్స్ తీశారు కదా, రోజు ఒక పని పెట్టుకుంటారు అన్నట్టు. ఈరోజు కటింగ్ చేయించుకొచ్చి స్నానం చేయించిన తర్వాత ఆయిల్ పెడుతున్నారు. అది కూడా మా రిత్తుగానికి. మా రితుగాడు వదినే అన్న పెడతానేమో ఏడుస్తాడు, మా వారు పెడితే కుయ్యి మనకుండా కూర్చున్నాడు చూసారా, అంటే సపోర్ట్ చేయకుండా కూర్చున్నాడు అన్నట్టు. అట్లా ఉంటుంది మా వారు పెట్టే పద్ధతి. మళ్ళీ వానికి వాళ్ళ పోలీస్ మామ అంటే చాలా ఇష్టం, మీ అందరికి తెలుసు కదా, ఎప్పుడు చూసినా పోలీస్ మామ పోలీస్ మామ అనేసి ఎంబడి తిరుగుతూనే ఉంటాడు. ఇంకా మేమేమో కిచెన్లో తర్వాత ఇల్లు క్లీన్ చేస్తూ ఉంటే అమ్మ వచ్చేసి పూజలు చేసుకుంటూ ఉంది. మాకిద్దరికి ఇంకా ఈ బయట పని సరిపోతే అమ్మ ఇంట్లో పని చేస్తుంది అన్నట్టు, అంటే దేవుని రూమ్లో పని. ఇప్పుడు మాకు జాతర కాబట్టి దీపం పెట్టాలి కదా ఫ్రెండ్స్ ఇంట్లో. ఇంకా దీపం పెట్టిన తర్వాత ఇక నలుగురు మనవాళ్ళకి హారతి ఇయ్యాలనేసి అక్కడ అమ్మ నిలబడి ఉంది. వీళ్ళు ముగ్గురు ఎవరు స్నానాలు చేయలే, మా రిత్తుగాడు ఒక్కడే స్నానం చేసిండు. అది ఎందుకు అంటే వాడు కటింగ్ చేయించుకున్నాడు కదా మార్నింగే, అందుకే స్నానం చేపించేసింది అమ్మ. వానికి చేపించి అమ్మ చేసి తర్వాత వెంటనే దీపం పెట్టేసింది. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. తర్వాత ఇంకా మేము మార్నింగ్ టిఫిను, తర్వాత పిల్లలకి ఈరోజు లంచ్, ఈరోజు కూడా నాన్ వెజ్ ఉంటుంది అండి. దాదాపు ఈ జాతరప్పుడు దసరప్పుడు ఒక 2-3 డేస్ నాన్ వెజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా మరి ఇత్తుగాడేమో ఈ పలకలు కొనుక్కొచ్చుకున్నారు కదా అండి, బటన్ వదిలితే పోయేటి, అట్లాంటివి మేము మా చిన్నగా ఉన్నప్పుడు కొనుక్కొచ్చుకునే వాళ్ళం అన్నట్టు. మళ్ళీ ఇప్పుడు చూశానండి అట్లాంటివి. ఇక వాడినేమో నేనే తీసుకొచ్చాను. రితు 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 నాని పూజ చేస్తుందంటే వచ్చాడు, మంచిగా హారతి తీసుకున్నాడు, వెళ్తున్నాడు. ఇక పిల్లలకి లేస్తే ఆకలి అవ్వడం సామాన్యం కదా ఫ్రెండ్స్, ఇంకా అందుకే పిల్లలకి దోశలు వేసింది. మరి ఇత్తుగానికేమో పాప దోశ వేసింది అండి. ఇట్లాంటి దోశలు కూడా వేస్తారనేసి వదిన చూసిన తర్వాత నేను నేర్చుకున్నాను. అంటే మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఇట్లాంటివి ఏమి అడగలేదు అన్నట్టు. మరి ఇత్తుగాడు ఫోన్ చూస్తున్నాడు కదా, ఫోన్లో చూసేటివన్నీ కావాలంటే వదిన మెల్లిమెల్లిగా అలవాటు చేసింది. ఇంకా నేను తినిపిస్తా అంటే వద్దు అనేసి అమ్మని తినిపించమనేసి అడిగాడు. చెప్పాను కదా వానికి వాళ్ళ నాని అంటే పిచ్చి ఇష్టం, ఇంకా అందరికంటే ఎక్కువ ఇష్టం అనుకుంటే ఎప్పుడు చూసినా నాని అనేసి కలవరిస్తూ ఉంటాడు. అప్పుడప్పుడైతే నిద్రలో కలవరిస్తాడు నాని, పోలీస్ మామ, ఇంకా వాళ్ళ మామల్ని, తర్వాత అందరినీ. వాడు ఒక్కళ్ళనే కాదు, ఇటు వదిన తరపున అమ్మ వాళ్ళ చుట్టాలని, అత్త తరపున చుట్టాలని ఎప్పుడూ కలలో మాట్లాడుతూనే ఉంటాడట. అప్పుడప్పుడు చెప్తా ఉంటుంది వదినే. ఇంకా మేము ఎక్కువ శాతం ఉన్నాం అనుకోండి మా దగ్గర అట్లా చేస్తాడు అన్నట్టు. అన్నయ్య వచ్చిన తర్వాత హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఇంట్లో ఒక్కరం లేకపోయినా సరే కొంచెం లోన్లీగా అనిపిస్తుంది. వాళ్ళు వస్తే బాగుండు అనే ఫీలింగ్ వచ్చింది మాకు బుధవారం రోజు. ఇంక ఇప్పుడు ఈరోజు అన్న ఉన్నాడు కాబట్టి హ్యాపీగా అనిపించింది. మా వారు కూడా ఎప్పుడూ జాతరకి ఏదో ఒక్క జాతరకే ఉండేవాళ్ళండి. మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత ఈ ముత్యాల ఎల్లమ్మ జాతరకు ఉంటున్నారు. పోయినసారి మేము ఈ జాతరకు లేము, ఒకటే జాతరకు ఉన్నాము. ఈసారి ఇంకా సెలవు చేసుకొని వీలు చేసుకొని రెండు జాతరలకు వచ్చాము అండి. అమ్మ వచ్చేసి మైసవ్వ తల్లికి కోడిని కొత్తాననేది, మైసమ్మకు ఇంట్లో ఉంది కదా మాకు, ఆ మైసమ్మ దగ్గర కోడిని కోస్తాననేసి మొక్కింది. అలా నలుగురు మనవళ్ళు బాగుంటే అందుకే కోడిని కోస్తున్నామండి. కోడిని కూడా తీసుకొచ్చాము. అమ్మకి కోడిని కోయడం వచ్చు, మా వారికి కూడా వచ్చు, అలాగే అన్నయ్య కూడా వచ్చు. కోడిని కోయడం, పొతం చేయడం ఇదంతా ఉంటుంది. కోడిని కోసేటప్పుడు ప్రాసెస్ చూపించదు కదా. ఇంకా మా మైసమ్మ దగ్గర ఎప్పుడూ ఒకసారి ఇట్లా 2-3 నెలలకోసారో నెలకోసారో అమ్మ కోడిని కోస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడప్పుడేమో మేకను కూడా కోస్తారండి. అంటే ఇంట్లో ఉన్న దేవుళ్ళకి చేయడం అలవాటు కదా. అమ్మ టకాటకా అన్నం కూర వండేసింది అండి. మటన్ వండింది, ఇంకా కోడిని కోసాం కదా అది చికెన్ వండింది. ఈరోజు కూడా మా ఇంట్లో స్పెషల్ మటన్ చికెన్ అన్నం అండి. పిల్లలేమో మార్నింగ్ దోశలు తిన్నారు కాబట్టి ఎక్కువ ఆకలి అవుతుంది అనేసి ఏమీ అనలేదు. కాకపోతే మేము ఈరోజు ఎక్కువగా టిఫిన్ చేయలేదు మార్నింగ్. అలాగే ఈరోజు మా అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చారు అండి ఇక్కడికే. మా అత్తమ్మ కూడా మా అమ్మ వాళ్ళ ఇల్లు పుట్టినిల్లే కాబట్టి అమ్మ కూడా పిలిచింది అన్నట్టు. ఎందుకంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఒక మేమే ఉన్నాము, మా బావగారు తర్వాత మా ఆడబిడ్డ ఇట్లా లేరు. అందుకోసం ఇంకా వాళ్ళిద్దరే ఉన్నారు కదా అనేసి ఇక్కడికే రమ్మన్నాము, మాతో కలిసి ఇంకా హ్యాపీగా ఉంటారనేసి. మొన్న కూడా అత్తమ్మ వాళ్ళు వచ్చారు. కాకపోతే మొన్న జాతర రోజు ఇంకా తినడానికి వీలు కాలేదు. ఈరోజు డైరెక్ట్ లంచ్కి డిన్నర్కి ఈడికే రమ్మంది అమ్మ. అందుకే అందరం కలిసి హ్యాపీగా మళ్ళీ చాలా రోజుల తర్వాత భోంచేసాము. ఇప్పటికైనా అర్థం చేసుకోండి మా అత్తమ్మ వాళ్ళ గురించి, మా గురించి. ప్రతి దానికి నెగిటివ్గా ఆలోచించకండి ఫ్రెండ్స్. మాది మంచి ఫ్యామిలీ, చక్కని ఫ్యామిలీ, హ్యాపీగా ఉంటాము అందరం కలిసి. ఇంకా 2 రోజుల బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తే ఎలా ఉంటుంది అనేసి మా వదినకు అర్థమైంది ఈరోజు. ఎందుకంటే బట్టలు ఎప్పుడు ఆరేసే ప్రాసెస్ ఎక్కువ శాతం నాది ఉంటుంది అంటే పని. ఈరోజు వదిన చేసేసరికి వామ్మో ఇన్ని బట్టలు <laughs> అనేసి అంటా ఉంది అన్నట్టు. ఇక వానికి ఒక దోశ కావాలంటే మళ్ళీ దోశ వేసి ఇచ్చింది, చిన్న దోశ అండి. దోశ పిండి అయిపోయింది యాక్చువల్గా, నిన్న ఈరోజు తిన్నారు కదా పిల్లలు, అందుకే అయిపోయింది అండి. వాడు అన్న సరిగ్గా తినలే అందుకే. ఇంకా అత్తమ్మ నా కోసం ఇసురు రౌతు కొన్నది అండి. ఎందుకు ఇసురు రౌతు కొన్నది అని చాలామందికి డౌట్ రావచ్చు. ఎందుకు అంటే చాలామంది అడుగుతున్నారు కదా, జొన్న గడక ఎలా తయారు చేయాలి అక్క అనేసి అడుగుతున్నారు. దీంతో జొన్న గడక చేసుకోవచ్చు, మక్క గడక చేసుకోవచ్చు, అంటే మక్క రవ్వ చేసుకోవచ్చు, బియ్యపు రవ్వ చేసుకోవచ్చు, చాలా చేసుకోవచ్చు అండి. ఒక ఈ ఈసురు రౌతుంటే పప్పులు కూడా వెనకటి కాలంలో మీకు అందరికి తెలిసే ఉంటుంది, దీంట్లోనే ఇట్లా ఇసిరేవాళ్ళు. మా సైడ్ అయితే దీన్ని ఇసురు రౌత్ అంటారు, కొంతమంది సైడు తిరగలని కూడా అంటారంట. ఇంకా కొత్తది అండి ఇది, మొన్ననే అత్తమ్మ తీసుకుంది. ఇది చిన్న సైజు, అమ్మ వాళ్ళది దీనికంటే పెద్దగా ఉంటుంది, అత్తమ్మ వాళ్ళది దీనికంటే ఇంకా పెద్దగా ఉంటుంది అండి. నాకు ఈ సైజు సరిపోతుంది అనేసి ఇంకా ఈసురు రౌత్ తీసుకున్నారు మామయ్య గారు. ఈ తిప్పుతుంది కదా అమ్మ కట్టె పట్టుకొని, పిడికిలి లోపల చెక్క ఇవన్నీ రెడీ చేసి పెట్టారన్నట్టు. వడ్లు పోస్తే తిరగలేదండి, వడ్ల పుట్టు బియ్యం పోయాలనేసి అమ్మ చెప్తా ఉంటే బియ్యం పోసిన కొద్దీ టకా టకా జారాయి. ఫస్ట్ కొంచెం ఇసుకిసుక ఉంటుంది కదా ఫ్రెండ్స్, అంటే ఆల్రెడీ అత్తమ్మ వాళ్ళు కడిగారు, ఇంకా మొత్తం అన్నీ సెట్ చేశారు. దీనికైతే మా అత్తమ్మ అంత మంచిది అన్నట్టు మీరు అర్థం చేసుకోండి ఇప్పటికైనా సరే. నేను కొజ్జ కోడలనైతే మా అత్తమ్మ నాకు ఇవన్నీ ఎందుకు చేసి పెడుతుందండి ఒకసారి ఆలోచించండి. అత్త వాళ్ళే కొనాలి అండి, ఇసురు రౌతు కానీ చీపురు కానీ పొయ్యి కానీ. అందుకే మా అత్తమ్మనే కొనమని చెప్పాను, అమ్మను కొనలేదు. కాకపోతే ఇక్కడికి మా అమ్మ వాళ్ళ ఇంటికి పట్టుకొచ్చింది. ఎందుకు అంటే మా అమ్మ కూడా చూస్తుంది అనేసి మా వారు మా అత్తగారింటి నుంచి కారులోనే తీసుకొచ్చారు. ఎందుకంటే మాది ఊర్లోనే అని చెప్పాను కదా, అత్తగారిల్లు అమ్మగారిల్లు. ఇంకా ఈరోజు జాతర వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి సైడ్ ఉంటుంది, ఫస్ట్ జాతర మా అత్తగారింటి సైడు. అందుకే ఇంకా చాలాసేపు ఇసిరామండి, ఒక అర్ధగంట సేపు. మరి ఇత్తుగాడు నేను వదినే, అది ఇన్స్టాగ్రామ్ రీల్ కూడా పెట్టాము, కావాలంటే చూడండి. బియ్యం ఇసిరాము ఫస్ట్, ఎందుకంటే ఏమైనా ఇసుక ఉంటే వెళ్ళిపోతుంది అనేసి. నేను దాన్ని హైదరాబాద్ తీసుకెళ్ళేటప్పుడు కూడా మీకు చూపిస్తానండి. ఈవినింగ్ టైం అయింది కదా, మాకు చాయ్ టైం అయింది అన్నట్టు. ఇక్కడికి వస్తే చాయ్ తాగడం కంపల్సరీ, మాదే వాడుతున్నామండి. అమ్మకి నేను సామాన్లు తీసుకొచ్చానని చెప్పాను కదా, జటా టీయే వాడుతున్నాము. దీనివల్ల అమ్మ హెల్త్ బాగుంది, అమ్మకి కూడా వేడి చేయట్లేదు. మునుపు చాయ్ తాగిన కాడ నుంచి వేడి చేసింది, కుక్క కరిసిన కాడ నుంచి. అప్పట్లో ఒక 6 మంత్స్ అవుతుందండి, ఇప్పుడు కాదు. అందరం కలిసి జాతరకు వెళ్దామనేసి శారీ కట్టుకుని రెడీ అవుదాం అనేసరికి ఫుల్ వర్షం పడింది. ఇంకా ఆల్రెడీ దుబ్బు దుబ్బుగానే పడతానే ఉంది, అందుకే మళ్ళీ డ్రెస్ వేసుకొని వెళ్ళాను. నేను ఒక 3-4 డ్రెస్సెస్ తెచ్చుకున్నాను, ఎక్కువ తెచ్చుకోలేదు. అందుకే ఫస్ట్ జాతర రోజు ఏదైతే గుడికి వెళ్ళడానికి వేసుకున్నానో డ్రెస్ మళ్ళీ అదే సింపుల్గా వేసుకున్నాను అన్నట్టు. మా కోడలు కూడా వచ్చింది అండి, మా ఆడబిడ్డ వాళ్ళ కూతురు కూడా ఎగ్జామ్స్ అయిపోయి కంప్లీట్ చేసుకొని వచ్చింది ఈరోజే. మా ఆడబిడ్డ వాళ్ళేమో హైదరాబాద్లోనే ఉన్నారు మా అల్లుని దగ్గర, అందుకే రాలేదండి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళకి చెప్పాను కదా వెల్తీగా ఉంటుందనేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి రమ్మన్నాం అన్నట్టు. అది ముచ్చట, అది చెప్పాలనేసి అనిపించింది, చెప్పాము. ఇంకా అందరం కలిసి ఫస్ట్ ముత్యాలెల్లమ్మ గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొడుతున్నాము అండి. ఎల్లవ తల్లి గుడికి, ముత్యాలెల్లమ్మ గుడికి, పోషవ తల్లికి, మైసవ తల్లికి నాన్ వెజ్ తిన్న తర్వాత కూడా గుడి లోపలికి వెళ్ళొచ్చు. మా సైడ్ అయితే వెళ్తాం ఫ్రెండ్స్, ఓకేనా. మళ్ళీ మీకు అందరికి డౌట్ వస్తుంది, అందుకే ముందే చెప్తున్నాను. మా సైడ్ అందరం కూడా నాన్ వెజ్ తినే వెళ్తాము అండి. పొద్దున వెళ్దాం అనుకున్నాము, కానీ పిల్లలతో టైం సెట్ కాలే, అందుకోసం ఇప్పుడే వచ్చి ఇంకా కొబ్బరికాయ కొట్టి ఇక్కడ జాతర చూస్తూ ఉన్నాము. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఈ జాతర పెద్దగా కనిపిస్తుంది, పెద్దగా సాగుతుంది. ఎప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు, ఈసారి అయితే ఎక్కువ మందే ఉన్నారండి. నాకు జాతర చూస్తూ ఉంటే ఎక్కడ కన్ను లేదు, కానీ ఈ ఫ్లవర్ వాజులు తీసుకోవాలి అనేసి నాకు ఎప్పటి నుంచో అనిపించింది. చాలా చాలా ఇష్టం అండి. మా టీవీ దగ్గర, టీవీ యూనిట్కి దగ్గర సెట్ అవుతాయి కదా, వదినే కూడా తీసుకుంటానంది, అందుకే నేను వదినే తీసుకుందామనేసి ఫిక్స్ అయిపోయాము. ఇంత లోపలనే బండ్లు వచ్చాయి, పోరగాళ్ళు పీకలు వదుకుంటూ వచ్చారు. చూసారా, మా లక్కీగాడు కూడా ఉన్నాడు అందులో, మా సీనన్న వాళ్ళ కొడుకు, మీకు తెలుసు కదా, మా అఖిల వదిన వాళ్ళ కొడుకు. ఇంకా పిల్లలు అల్లరంటే అలానే ఉంటుంది, ఫస్ట్ గొప్పడతాం కాబట్టి.
కోప్పడ్డాను నేను. కానీ జాతరలో అదే సరదా కదా ఫ్రెండ్స్. చూసారా, మా ఇంటి దగ్గర పిల్లలందరూ ఉన్నారు. ఎందుకంటే ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి సైడ్ జాతర అంటే ఇంకా చాలా బాగా సాగుతుంది. అవన్నీ చూస్తలేను నేను. ఆ బుకేలు ఉన్నాయి, ఫ్లవర్ వాజులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవే చూసుకుంటా ఉన్నాను. వదినే నేను కొంతసేపు జాతర అంతా తిరిగి బ్యాంగిల్స్ ఇట్లా కొనుక్కుందామనేసి కొనుక్కున్నామండి. వదినే, నేను, మా మామయ్య గారు ఉన్నారు మాతో పాటు, మా వారు ఉన్నారు, మా కోడలు. ఇంకా పిల్లలకు కావాల్సిన బొమ్మలు కొనిపించి అన్నయ్య అమ్మ ఇంటికి వెళ్ళిపోయారు. అప్పుడే మేమే ఉన్నాము. ఇక్కడ ఇవి తీసుకుందామనేసి ఆగామన్నట్టు చెప్పాను కదా. ఇంత లోపలే బండ్లు వచ్చాయి, తిరుగుతున్నాయండి. గుడి చుట్టూ 3 రౌండ్లు 5 రౌండ్లు వేస్తారు ఫ్రెండ్స్. ఇందులో అమ్మవారికి కావాల్సిన ప్రసాదాలు, తర్వాత అమ్మవారికి కావాల్సిన దండలు అవి ఇవి ఉంటాయండి. ఇంకా 3 చుట్లు తిరిగేటప్పుడు ఆ గడ ఉంది కదా, సేమ్ మళ్ళీ గడ ఎత్తి మొత్తం అటు ఇటు ఎగురుకుంటా దొంగుకుంటా తిరుగుతారన్నట్టు. ఇంకా ఈ సన్నివేశాల్లోనే పిల్లలు కూడా తిరుగుతూ ఉంటారు, చిన్న పిల్లల కానుంచి పెద్ద వాళ్ళ వరకు. మొన్న ఎవరో ఫీల్ అయ్యారండి, నేను ఫస్ట్ జాతర రోజు గొల్లోళ్ళు ఇట్లా అంటే. మేము ఊరు సైడు గొల్లోళ్ళు, గౌడ్స్, తెనుగోళ్ళు, తర్వాత రెడ్డిస్ ఇవే అనుకుంటామండి. దానికి మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. నేను అన్ని కులాల వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తాను, మా ఊరు సైడు ఏ ఊరు సైడ్ అయినా. ఎందుకంటే నేను ఊర్లో పుట్టి పెరిగాను కాబట్టి ప్రతి కులం వాళ్ళని వరుస పెట్టి పిలుస్తాను. మా ఊరి దగ్గర ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరిని వరుసతోనే పిలుస్తానండి. సిటీకి వచ్చిన తర్వాత ఆంటీ అంకుల్ అలవాటైంది, కానీ మిగతావైతే ఊర్లో ఇప్పటికీ అందరినీ వరుస పెట్టే పిలుస్తాను. దానికి మాత్రం మీరు ఫీల్ కాకండి. ఒకవేళైనా ఫీల్ అయితే సారీ సారీ ఫ్రెండ్స్. మొన్న ఎవరో అన్నారు, నాకు కమెంట్ పెట్టారు, నాకు కూడా కొంచెం బాధగా అనిపించింది. ఎందుకంటే నేను ఆ ఉద్దేశంతో అనలేదు, నెగిటివ్గా పాజిటివ్గానే చెప్పాను, కానీ కొంతమందికి అలా అనిపించింది. దానికి ఫీల్ కాకండి, ఓకేనా? ఊర్లో పెరిగాం కాబట్టి కొన్ని ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అన్నట్టు. ఏ క్యాస్ట్ అయినా సరే మమ్మల్ని కూడా గౌన్లోళ్ళు అంటారు, దానికి మేము పెద్ద ఫీల్ కామండి. ఎందుకంటే మన క్యాస్ట్ మనం చెప్పుకోవడానికి ఫీల్ కావద్దు అనేసి నాకు అనిపిస్తుంది. జాతర అంతా ఒక అరగంట తిరిగామండి. తర్వాత ఫైనల్గా అయితే ఈ ఫ్లవర్ వాజులు ఉన్నాయి కదా, నాకైతే అదే తెలుసు పేరు, అవి కొనుక్కొచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత వర్షం పడుతూనే ఉంది అండి. లైట్ లైట్గా మేము జాతరలో ఉన్నప్పుడు కూడా దుబ్బురు దుబ్బురు పడింది వర్షం. బట్టలు ఆరలేదు, బయట వేసినవన్నీ మళ్ళీ లోపలికి తెచ్చాము. అవి ఆరలేదు అన్నీ మొత్తం మళ్ళీ ఉతికిన బట్టలు కూడా అన్నీ కవర్లో పెట్టామండి. నైట్ అయితే 10:30 11, ఇంకా నైట్ బ్యాగ్ మొత్తం సర్దేసరికి దాదాపు 11:30 అయింది అండి. మార్నింగ్ 4కే లేచాం. మళ్ళీ మా వారు తొందరనే పడుకున్నారు, నాకే అన్నీ సర్దేసరికి లేట్ అయింది. ఎర్లీ మార్నింగ్ 4కే లేచామండి. ఎందుకంటే 4, 4:30 వరకు బయలుదేరాలి అనేసి ఫిక్స్ అయిపోయాము, అందుకే బయలుదేరుతున్నాం. పిల్లలకి స్కూల్ ఉంది ఒకటి, మళ్ళీ మా వారికి కూడా మార్నింగ్ షిఫ్టే ఉంది అండి. 7 వరకు మేము హైదరాబాద్లో ఉండాలి, అందుకే తొందరగా బయలుదేరామన్నట్టు. 4:30కి బయలుదేరితే ఎగ్జాక్ట్గా మేము 7 వరకు మా ఇంటి దగ్గర ఉంటాము అండి. 2.5 జర్నీ పడుతుంది మాకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఇంకా మా కోడల్ని కూడా తీసుకెళ్తున్నాము వచ్చేటప్పుడు హైదరాబాదు, ఎందుకంటే తను కూడా వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్తానని చెప్పింది. ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయాయి కాబట్టి తనకి హాలిడేస్ అన్నట్టు.
మా కోడలు ఏం చేస్తుంది ఏంటి అనేది డీటెయిల్స్ అయితే ఇప్పుడు షేర్ చేయను, మళ్ళీ త్వరలోనే షేర్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. తర్వాత లగేజ్ కూడా బాగానే అయిందండి. చిన్న చిన్నగా అనుకున్నాం కానీ మళ్ళీ బ్యాగులు, కవర్లు, సంచులు అన్నీ మళ్ళీ ఎక్కువగానే అయిపోయాయి. ఎక్కువగా బట్టలు ఆరకపోయేసరికి ఉతికిన బట్టల్ని కూడా ఒక కవర్లో వేయాల్సి వచ్చింది అండి. పిల్లలు కూడా లేచారు, బ్రష్ గిట్లా ఏం చేసుకోలే కానీ మార్నింగే లేచి ఇంకా పడుకుంటారు కదా వాళ్ళు, జస్ట్ సీట్లో వచ్చి పడుకోమన్నా వాళ్ళే లేచి కూర్చున్నారు అండి. మా వారు నేను అన్నీ ఇచ్చిన కొద్దీ టకా టకా అయితే మొత్తం డిక్కీలో సర్దేశారు. ఇంకా బయలుదేరిపోతున్నాము అండి. అన్నయ్య వాళ్ళని గిట్లా లేపలేదు, వాళ్ళు ఇంకో 2 డేస్ ఉండి వస్తారని చెప్పారు. మా వారికి డ్యూటీ ఉంది, మా పిల్లలకు స్కూల్ ఉంది అనేసి వెళ్తున్నాను. ఆల్రెడీ 3 డేస్ స్కూల్ పోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి ఎక్కువ చెప్పట్లేదు అనేసి మేము వచ్చాము, కానీ లేకుంటే రాకపోయే వాళ్ళమండి. ఇంకా అమ్మ వచ్చేటప్పుడు పిల్లలకి చెరో 100 రూపీస్ అట్లా ఇచ్చింది అన్నట్టు వాళ్ళ పాకెట్ మనీ వచ్చేటప్పుడు పోయేటప్పుడు. మార్నింగ్ 4 కాబట్టి ఇంకా ఎవ్వరు లేవ్వరు. మళ్ళీ ఏంటంటే వర్షం పడుతుందండి, చల్లగా ఉంది వాతావరణం అయితే, దుబ్బురు దుబ్బురు కూడా లైట్గా పడతా ఉంది. మేము బయలుదేరేటప్పుడు కూడా చాలా అంటే చాలా కూల్గా ఉంది. నాకు కూడా నిద్ర వస్తుందేమో అనేసి అనిపించింది, కానీ మళ్ళీ నేను పడుకుంటే మా వారు డ్రైవింగ్ చేస్తారు కాబట్టి నేను పడుకున్న ఒకవేళ మా వారు సాంగ్స్ పెట్టుకుంటారు అండి కార్లో, తనకి నిద్ర రాకుండా ఉండడానికి. మా అత్తగారింటికి వచ్చేసాము, మా కోడలు కూడా తీసుకొని వెళ్తున్నాము అండి. ఇది మా అత్తగారి ఇల్లు, స్టార్టింగ్లో ఉంటుంది, ఇటు ఇల్లంతకుంట నుంచి వస్తే. ఫైనల్గా అయితే వచ్చేసాము హైదరాబాద్కి. వచ్చిన తర్వాత ఇంకా నాకు కొంచెం వాతావరణం చేంజ్ అవ్వడం వల్ల జలుబు అయింది అండి, చేత కాలేదు ఇక్కడికి వచ్చిన తర్వాత. కానీ ఈ తీసుకొచ్చిన లగేజ్ అంతా కూడా మొత్తం సర్దేశానండి. నాకు బ్యాగులలో బట్టలు ఉంటే అస్సలు నచ్చదు ఫ్రెండ్స్. దాదాపు ఆ రోజే సర్దేస్తాను టైం ఉంటే, లేకుంటే నెక్స్ట్ డే సర్దుతానండి. బట్టలు ఉండడం మాత్రం అస్సలు నచ్చదు. ఒకవేళ ఉతికిన బట్టలు ఉంటే పక్కకు పెడతాను, ఇడిచిన బట్టలన్నీ బయట వేసి వాషింగ్ మిషన్లో వేస్తాను అన్నట్టు. ఎందుకంటే బట్టలు ఎక్కువగా ఇంట్లోనే ఉంటే మనకు అంగడి ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది, ఇల్లు నీట్గా కూడా అనిపించదు కదా ఫ్రెండ్స్. అందుకోసం బట్టలన్నీ కూడా ఎక్కడి సర్దాను. తర్వాత ఇంత ముందుకే మా వారి ఐరన్ చేసిన బట్టలన్నీ కూడా తీసుకొచ్చారు. మొన్న పోంగా అన్నీ ఐరన్కి ఇచ్చానని చెప్పాను కదా, అవన్నీ తీసుకొచ్చారు అండి, అవి కూడా సర్దాలి. ఇంకా మళ్ళీ స్నానం చేసేసి వచ్చి అన్నీ వెంట వెంటనే సర్దుకున్నాను. పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఇట్లా బెడ్షీట్ మార్చుకోవడం, బెడ్ సర్దడం, ఇల్లు సర్దుకోవడం, ఇవన్నీ నాకున్న పనులండి. పోయేటప్పుడే ఆల్రెడీ మొత్తం ఇల్లంతా కూడా నీట్గా పెట్టుకొని పోయాను కాబట్టి పెద్ద ఇబ్బంది అయితే ఎక్కువగా అనిపించలేదు వచ్చిన తర్వాత. ముఖ్యంగా మా వారి బట్టలన్నీ వాష్ చేసిపోయాను కదా ఫ్రెండ్స్, అందుకే నాకైతే ఇబ్బంది అనిపించలేదు. తన యూనిఫామ్లు అన్నీ పిండేసి హ్యాంగర్ అంతా ఖాళీ చేసిపోయాను కదా, అందుకోసం.
ఇప్పుడైతే నేను సిక్ అయ్యాను కొంచెం, అంటే జలుబైందని చెప్పాను కదా, దానివల్ల ఇవన్నీ పనులు చేయకపోయేదాన్నండి. బట్టలు ఉతకడం, సర్దుకోవడం ఇవన్నీ చేయకపోయేదాన్ని. కానీ నాకు ఎంత చాతనైనా చాత కాకున్నా ఏంటో అండి పిచ్చి అదొకటి అనుకోండి, ఇట్లా కొంచెం ఎక్కడెక్కడ సర్దుకుంటేనే నీట్గా అనిపించినట్టు ఫీల్ అవుతాను అన్నట్టు. బాగా సిక్ అయితే తప్ప కానీ నేను కొంచెం 50% చాతనైనా పని చేసుకుంటానండి. మా వారి బట్టలు ఐరన్వి సర్దేశాను అన్నట్టు. తను సర్దితే ఒకటే పక్కకు పెట్టుకుంటున్నారు, అవి ఒక పక్కకు పడిపోయినట్టు అనిపిస్తున్నాయి. అందుకే నేను ఏం చేస్తున్నానంటే అటు ఇటు తిర్రమర్ర సర్దుతున్నాను అన్నట్టు. కొన్ని అటు కొన్ని ఇటు, 10 అటు పెడితే 10 ఇటు పెడుతున్నాను అన్నట్టు ఐరన్ చేసుకునేవి. అలాగే మా వారికి కొన్ని షేర్వానీలు, పోలీస్ డ్రెస్సులు ఉంటాయి కదా, అవి కింద పెట్టేశాను. అవన్నీ మా వారి షర్ట్సే అండి. రైట్ సైడ్ ఉన్నవి, లెఫ్ట్ సైడ్ ఉన్నవి నా సారీస్ బీరువాలో చాలా ఉన్నాయని చెప్పాను కదా. మా వారికి ఇష్టం అట్లా షర్ట్స్ కలెక్ట్ చేసుకోవడం, అందుకోసం. ఇంకా వచ్చిన తర్వాత సర్దడంతోనే సరిపోయిందండి. బయట కూడా కొంచెం క్లీన్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే బట్టలు సర్దాను, తర్వాత బయట క్లీన్ చేశానండి. ఆల్మోస్ట్ పనులన్నీ అయితే అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా వ్లాగ్ కూడా వచ్చిన తర్వాత ఎక్కువగా షూట్ చేయలేదు. ఇంకా విలేజ్ వ్లాగ్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి ఫ్రెండ్స్. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కమెంట్లో అడగండి. ఈరోజు వ్లాగ్ కూడా ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.